కిర్లంపూడి మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓబి హరికృష్ణ అధ్యక్షతన మండల మహిళా సమాఖ్య కార్యాలయంలో ఏపీఎం వేదకుమారి అధ్యక్షతన డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ కార్యాలయంలో ఎంపీపీ తోట రవి జాతీయ జెండాలను ఆవిష్కరించారు తొలుత మహాత్మా గాంధీ అంబేద్కర్ చిత్రపటాలకు పూలమాలలు వేసి గణ అర్పించారు అనంతరం విద్యార్థులు జాతీయ గీతాన్ని ఆలపించారు ఈ సందర్భంగా ఎంపీ రవి మాట్లాడుతూ ఎన్నో త్యాగాల ద్వారా దేశానికి స్వాతంత్ర్యం వచ్చిందని ప్రతి ఒక్కరు స్వేచ్ఛగా జీవించే హక్కులు లభించాయని అన్నారు ఈ కార్యక్రమంలో సర్పంచ్ గుడాల శ్రీలతారాంబాబు సీనియర్ నాయకులు తూముకుమార్ కిర్లంపూడి సొసైటీ చైర్మన్ కురల చిన్నబాబు నాయకుడు కాళ్ళ వెంకటేష్ ఎంపటిసలు తోటవేణు సాదేకుమారి శ్రీ శ్రీలక్ష్మి నానాజీ ఆళ్ల శ్రీమన్నారాయణ గౌత జగన్నాథరావు మాదిరెడ్డి సూరిబాబు ఎంఈఓలు టి జోసెఫ్ చిన్నరావు ఏఈఓ ఆకుల సురేష్ డెప్యూటీ ఎంపీడీఓ ఎన్ సత్యప్రసాద్ జూనియర్ అసిస్టెంట్ యూఆర్పి ఆచార్యులు మండల మహిళా సమాఖ్య సిబ్బంది డ్వాక్రా యానిమేటలు తదితరులు పాల్గొన్నారు யாசு நாம <laughs>

Terima <laughs> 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 oh. <laughs> okay. డె తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్ష ఈరోజు మనం ఎంత ఫ్రీగా మనం ఎస్టోషన్ మనం తిరుగుతున్నాం అంటే దానికి కారణం ఎంతోమంది ఆ రోజు బ్రిటిష్ వారితో ఫైట్ చేసి మనకి స్వతంత్రం తీసుకు వస్తామని మనం ఈరోజు ఎంతమంది కూడా మనం అందరూ ఫ్రీగా తిరగగలుగుతున్నాం వారందరికి కూడా ధన్యవాదాలు మనం మనం ఇప్పుడు ప్రస్తుతం మనం ప్రపంచంలోని మూడో ఆర్థిక ఇది కింద వచ్చామంటే దానికి మన దేశ ప్రజలందరూ ఎంతో కృషి ఉంది అదేవిధంగా మన ప్రతి ఒక్కరు స్టూడెంట్స్ అందరూ కూడా బాగా కష్టపడి చదివి మన దేశానికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చేసిన అందరూ కూడా ధన్యవాదాలు చెప్తున్నా థ్యాంక్ యూ Terima kasih telah menonton!